అందెశ్రీ మరణం తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటని కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు అంబల్ల రాజేందర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు అంబల్ల రాజేందర్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి సాహితీవేత్తగా అందెశ్రీ చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఎంతో అద్భుతంగా రచించి అందరి మన్ననలు పొందారన్నారు. ఇక అందెశ్రీ మరణం తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటని, ఆయన ఆశయ సాధనలు ప్రతి ఒక్కరూ కొనసాగించాలని, అందెశ్రీ కుటుంబాన్ని అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు అంబల్ల రాజేందర్, సన్నాయి టెంగం చంద్రమౌళి, ఎండి రజాక్, పాలశంకర్, బర్ల తిరుపతి, పాలరాములు, సింగరవేణి సదానందం, బ్రహ్మన్న, మంతిని లక్ష్మయ్య, ఉప్పుల కుమార్ తదితరులు పాల్గొన్నారు.